కార్ రెంట్కి తీసుకుని సరదాగా బయటకు వెళ్ళాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ BalaKrishna గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక విషయమై అంటే డిస్ప్యూట్స్ వచ్చి కేసు పెట్టినప్పుడు ఏదైతే ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా సాక్ష్యాలు ఉంటాయో ఆమె ఫోన్లో కానీ ఈయన ఫోన్లో కానీ అవి చూపిస్తే అవి సాక్ష్యాలుగా పరిగణిస్తారా లేదా అంటే ఏం చెప్తారు?
మొన్నటి వరకు ఇప్పుడు కూడా చాలా కేసుల్లో section fourteen of Family Courts Act nineteen eighty four అని ఒకటి ఉంది. సెక్షన్ ఫోర్టీన్ ఏం చెప్తుందంటే clerk evidence, Indian Evidence Act అవ్వచ్చు, భారతీయ సాక్ష్య అధిన్యాయం అవ్వచ్చు, వీటి ప్రకారం అడ్మిసిబుల్ అయినా ఇన్అడ్మిసిబుల్ అయినా దీనికి సంబంధం లేకుండా ఉన్నటువంటి కేస్ ఆన్ హ్యాండ్కి జస్టిస్ చేసే క్రమంలో దాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయొచ్చు, పరిగణలోకి తీసుకోవచ్చు అని ఉంది.
ఓకే,
అందువల్ల భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, ఏ ఫోటోగ్రాఫ్స్ చూపించినా, ఏ ఆడియో క్లిప్స్ తీసుకొచ్చినా, ఏ వీడియో ప్రూఫ్స్ తీసుకొచ్చినా, ఏ డాక్యుమెంట్ తీసుకొచ్చినా ఫ్యామిలీ కోర్ట్స్లో వాటిని అడ్మిట్ చేసుకుంటూ ఉంటున్నారు. ఇది ఎప్పటి చట్టం? నైన్టీన్ ఎయిటీ ఫోర్ చట్టం. నేను అనేక సార్లు చెప్తూ ఉంటాను, ఏ చట్టమైనా అప్పటి సమకాలీన పరిస్థితులకి స్పందనగా వచ్చేటువంటిది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ నాటి పరిస్థితులు వేరు, ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటి పరిస్థితులు వేరు. ఈ నలభై ఏళ్ల ప్రస్థానంలో చట్టంలో, సమాజంలో, మనుషుల మనస్తత్వాల్లో అనేక అనేక మార్పులు అనేటివి వచ్చినాయి.
ఎస్,
మనకి రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో Puttaswamy versus Union of India అని చెప్పేసి మీకు కూడా తెలిసే ఉండేది, రైట్ టు ప్రైవసీ అనేది. ఒకప్పుడు లేనటువంటి emphasis and significance for privacy ఇప్పుడు ఉంది. సో ప్రైవసీ అనేది ఇప్పుడు మీ ప్రాథమిక హక్కు అయిపోయింది, ఆర్టికల్ ట్వంటీ వన్లో అంతర్భాగం అయిపోయింది. అందుకే మెడ్రాస్ హైకోర్టు ఈ మధ్యనే ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది, అద్భుతమైన తీర్పు ఇచ్చింది. ఎప్పుడైతే మీ ప్రైవసీకి భంగం కలిగే విధంగా మీ ప్రమేయం లేకుండా, మీ సమ్మతి లేకుండా, మీ అనుమతి లేకుండా మీ యొక్క పర్సనల్ స్పేస్ నుంచి ఇలాంటి ఎవిడెన్సెస్ని తస్కరించి వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ట్రై చేస్తారో వాటిని అడ్మిట్ చేయడానికి లేదు అని చెప్పి చెప్పి In fact Madras high court ఈ సంచలనమైన తీర్పు జస్ట్ ఆఫ్ the cup ఏమి ఇవ్వలేదు.
okay,
లా కమిషన్ రిపోర్ట్స్ అవ్వచ్చు, వేరియస్ స్ట్రాటజీస్ అవ్వచ్చు, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఈ అద్భుతమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చారు.
okay,
Unfortunately phone is our utmost private space.
yes.
మనం ఎవ్వరికీ చెప్పని, మన తల్లిదండ్రులు కావచ్చు, మన స్పౌజ్ కావచ్చు, మన చిల్డ్రన్ కావచ్చు, మన బెస్ట్ ఫ్రెండ్ కావచ్చు, తెలియనటువంటి ఇది మన పర్సనల్ డైరీ. ఇది మన పర్సనల్ డైరీ, మన పర్సనల్ స్పేస్ అయినప్పుడు ఎవరైనా సరే దాంట్లోకి ఇంట్రూడ్ అయ్యేటువంటి హక్కు లేదు.
అంటే ఎవరైనా అంటే వైఫ్ హస్బెండ్ కూడా అందులోకి వస్తారు.
ఎస్, వీళ్ళిద్దరూ కలిసి ఒక కంజుగల్ లైఫ్లో ఉంటున్నప్పటికీ వీళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ చేస్తున్నప్పటికీ both of them are entitled to their own personal privacy.
అంటే ఇది ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించేనండి, లేదంటే ఆ మొబైల్లో ఇంకేమన్నా కేసెస్ ఉన్నాయనుకోండి అప్పుడు కూడా పరిగణించరా సాక్ష్యాలుగా?
ఫర్ ఎగ్జాంపుల్ దాంట్లో ఏమన్నా సోషల్ అఫెన్సెస్ అంటే సిగ్నిఫికెంట్ సొసైటీని ఇంపాక్ట్ చేసేటువంటి ఏమన్నా బయటపడింది అనుకోండి. మనమే ఈ మధ్య చూస్తూ ఉన్నాం, ఈ ఫోన్ తీసుకుని ఎప్పుడైతే డేటా రిట్రీవ్ చేశారో చాలామంది అమ్మాయిల యొక్క న్యూడ్ ఫొటోస్తో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు కొన్ని బయటపడ్డాయి మన చిక్కడపల్లి పిఎస్లోని. వెంటనే అతని మీద త్రీ సెవెంటీ సిక్స్ బుక్ చేయటం, ఓకే ఫోర్ ట్వంటీ బుక్ చేయటం, ఇవి జరిగినాయి. సో అలాంటివైనా బయటపడితే ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ మెడ్రాస్ హైకోర్టు తీర్పు ఏదైతే ఉందో this is related to family affairs.
అంటే BalaKrishna గారు ఫైనల్ ఒక విషయం చెప్పండి, భర్త ఫోన్ భార్య, భార్య ఫోన్ భర్త అసలు చెక్ చేయడానికి కానీ అంటే అలా అందులో ఇది ఉంది అది ఉంది అని చెప్పడానికి కూడా లేదు.
లేదు, అసలు అది నన్ను అడిగితే తప్పు, నైతికంగా తప్పు, చట్టపరంగా తప్పు. అది కేవలం భార్యాభర్తలు కాదు, తల్లిదండ్రులు పిల్లల ఫోన్ చెక్ చేయటం కూడా తప్పు. మనిషికి కాపలా కానీ మనసుకు కాపలా లేదు. మనం నియంత్రించటం కాదు, రెగ్యులేట్ చేయాలి, గైడ్ చేయాలి.
ఎస్
ఇప్పుడు how long can you forcibly bind an individual? ఇప్పుడు ఎటు మహా అవుతే అడల్టరీ ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తారు. అడల్టరీ అనే గ్రౌండ్ మీకు కేవలం డివర్స్ తీసుకోవడానికి పనికొస్తుందేమో కానీ అది చట్టరీత్యా నేరం కాదు. ఫోర్ నైంటీ సెవెన్ జోసెఫ్ షైన్ కేసులో కొట్టేశారు. కొత్త చట్టంలో భారతీయ న్యాయ సంహితలో అసలు ఈ అడల్టరీ అనే అఫెన్స్నే పూర్తిగా డిలీట్ చేశారు. So there is no point to intrude into the private personal space of an individual, do something that would further strain the relationship.
yes కొంతమంది అనుకుంటారు కదండి, ఇవి సాక్ష్యాలుగా చూపించాలని బాగా టార్చర్ చేస్తున్నాడు, నన్ను బాగా టార్చర్ చేస్తుంది, ఇది నేను ఫోటో తీయాలి వీడియో తీయాలి అనుకుంటారు కదా. మరి నిజంగా అలా ఇన్నోసెంట్గా ఉన్న వాళ్ళకి కూడా మరి ఇది షాకేనా? మరి
వీళ్ళందరికీ షాకే ఇచ్చినటువంటి తీర్పు. అగైన్ ఇది మెడ్రాస్ హైకోర్టు జడ్జ్మెంటే కానీ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కాదు. సి ఒక హైకోర్టు జడ్జ్మెంట్ ఆ స్టేట్ వరకు వేరే స్టేట్లో కూడా కన్సిడర్ చేయొచ్చు, ఆ స్టేట్ వరకు బైండింగ్. ఫర్ ఎగ్జాంపుల్ మెడ్రాస్లోని ప్రతి ఫ్యామిలీ కోర్టు వాళ్ళకి చాయిస్ లేదు, మెడ్రాస్ హైకోర్టు జడ్జ్మెంట్ ప్రకారమే వాళ్ళు చేయాలి. ఇదే Article two one five of Indian Constitution. Madras High Court judgement ఇక్కడ మన ఫ్యామిలీ కోర్ట్స్ మీద బైండింగ్ కాదు, బట్ కోర్టు కన్సిడర్ చేయాలనుకుంటే చేయొచ్చు.
అంటే ఈ తీర్పు రావడానికి ఏమైనా బలమైన రీజన్ ఉందా అండి? ఏమైనా జరిగిందా కేసు?
సేమ్ ఇదే ఫ్యాక్ట్స్ ఆఫ్ the case ఏమంటే, భార్యాభర్తలు ఒకళ్ళ ఫోన్ ఇంకొకళ్ళు తస్కరించి అందులో ఉన్నటువంటి డేటాని అంటే పాస్వర్డ్ని హ్యాక్ చేసేసి అందులో ఉన్నటువంటి ప్రైవేట్ పిక్చర్స్ అవ్వచ్చు, అందులో ఉన్నటువంటి పర్సనల్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, దాన్ని తీసి ఇది అడల్టరీ ప్రూవ్ చేయడం కోసం కోర్టులో ఎవిడెన్స్గా సబ్మిట్ చేశారు. మరి అసలు ఇలాంటిది అడ్మిసిబుల్ ఎవిడెన్సా, దీన్ని కన్సిడర్ చేసి కేసు డిసైడ్ చేయొచ్చా లేదా అని చెప్పేసి కోర్టు తనకు తానుగా కాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా కన్స్టిట్యూట్ చేసింది ఈ పర్టికులర్ కేసులో. ఆ ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు డిఫరెంట్ కంట్రీస్లో ఉన్నటువంటి Legal పొజిషన్ ఏంటి, మన కంట్రీలో ఉన్నటువంటి లా కమిషన్ రిపోర్ట్స్ ఏంటి, పుట్టుస్వామి జడ్జిమెంట్ ఏం చెప్తుంది, అసలు ప్రైవసీ అనే యొక్క Legal ల్యాండ్స్కేప్ ఎలా ఎవాల్వ్ అయింది, వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల మేరకు మెడ్రాస్ హైకోర్టు ఈ సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది.
సో ఫైనల్గా ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారా వచ్చినటువంటి సాక్ష్యాలు ఏవి కూడా ఇప్పటి నుంచి ఇంకా చెల్లవన్నమాట.
చెల్లే అవకాశం మెడ్రాస్లో అంటే తమిళనాడులో అస్సలు లేదు. ఇక్కడ చెల్లొచ్చు, చెల్లకపోవచ్చు, left the discretion of the judge.
okay, మెడ్రాస్లో మాత్రం ఖచ్చితంగా మొత్తం బ్యాన్.
మనకి ఎంటైర్ తమిళనాడులో ఏ ఫ్యామిలీ కోర్టు కూడా ఇలా ఇంట్రూడ్ అయ్యి స్నూపింగ్ ద్వారా తీసుకున్నటువంటి ఎవిడెన్సెస్ని పరిగణించారు.
Yes, thank you.